హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to D Manasa cooking. ఇవాళ నేను చేయబోయే రెసిపీ ఎంతో టేస్టీ టేస్టీగా సింపుల్గా ఉండే టమాటా ఎండుమిర్చి పచ్చడి అండి. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, వేడివేడి అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాంటి టేస్టీ పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసి దోరగా వేయించుకోవాలి. మెంతులు మరీ ఎక్కువగా వేయకూడదండి, పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఎక్కువగా వేస్తే పచ్చడి చేదు వస్తుంది, అందుకని పావు టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే పది ఎండుమిర్చి కూడా వేసి అవి కూడా దోరగా వేగనివ్వాలి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఎండుమిర్చి వేగిపోయాయండి. ఇవి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలో కట్ చేసి పెట్టుకున్న నాలుగు టమాటాలను వేసి ఒకసారి కలుపుకొని టమాటా ముక్కలు మెత్తబడేదాకా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. టమాటాలు కొద్దిగా మగ్గాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. మరో ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి చూద్దామండి. టమాటా మెత్తగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇది చల్లారిపోయిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఎండుమిర్చి వేసుకొని ఇందులోనే పొట్టు తీసి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే ఉడికించి ఉన్న టమాటా కొత్తిమీర మిశ్రమాన్ని కూడా వేసుకొని మరొకసారి బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ టమాటా పచ్చడి కోసం పోపును రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి పోపుకు సరిపడా నూనె పోసి నూనె వేడెక్కనివ్వాలి. నూనె వేడైపోయాక ఇందులో కట్ చేసిన రెండు ఎండుమిర్చి ముక్కలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేయడం ద్వారా పచ్చడికి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి పోపును రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన పోపులో మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడిని వేసి పోపు మొత్తం కలిసేదాకా రెండు మూడు నిమిషాలు మొత్తం కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే టమాటా పచ్చడి రెడీ. ఇది రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకైనా, ఇడ్లీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.